సభ ప్రారంభం అయినప్పటి నుండే బిఆర్ఎస్ పార్టీకి చర్చలో పాల్గొన ఆసక్తి ఉన్నట్టు లేదు అధ్యక్ష ఈరోజు సభ ఇంత అర్థవంతంగా గత ప్రభుత్వ పనితీరు బడ్జెట్ బడ్జెట్లో వాళ్ళకి అవకాశం మీరు హాఫ్ అన్ అవర్ అంటే వాళ్ళు వన్ అవర్ అన్నారు మీరు వన్ అవర్ ఇచ్చినా వారు మాట్లాడడంలో రాజకీయాల కోసం మాట్లాడిన తప్ప మరొకటి కాదు మరి ప్రారంభంలో చూసినా అధ్యక్ష ఎందుకంటే ఈ సభ ద్వారా ప్రజలు చెప్పడానికి ప్రయత్నిస్తున్నా సభ కోరం ఉన్నప్పటికీ అప్పటి సభ సభలో పార్లమెంట్ అధ్యక్ష మంత్రి ఉన్నటువంటి వారు ఇక్కడ కౌంట్ చేస్తున్న అధ్యక్ష మమ్మల్ని మేము ఉన్నాం ఇక్కడ పద్దెనిమిది మంది ఉన్నాము ఎంఐఎం వాళ్ళు ఉన్నారు వాళ్ళు వాళ్ళున్నారు కూర ఉన్నప్పుడు కూడా వాళ్ళు కావాలని మొదలే సభను వచ్చి బయటకు బయటపోయారు అధ్యక్ష మీరు వచ్చారు సభ నడుపుతున్న తీరులో నేను గమనిస్తున్న అధ్యక్ష ఆ తెర చాటు నుంచి ఇట్లా చూస్తూ పిల్లలు చూసినట్టుగా సభ జరుగుద్దా వాయిదా వడదాని మీరు సభ జరిపి మొదలు పెట్టినాక మళ్ళీ వచ్చిర అధ్యక్ష మీరు చూడు అధ్యక్ష అబద్ధం కాదు పిల్ల చేష్టలు ఇట్లా చూస్తారు అధ్యక్ష ఎప్పుడు బయటకోవాలని చెప్పని సభ ప్రారంభం కావాలి వాళ్ళకేమో పెళ్లిళ్ళేన్నారు అధ్యక్ష మీరు కూడా విన్నారు పెళ్లిళ్ళు ఉన్నారు ఫంక్షన్ చెప్పారు అధ్యక్ష వాళ్ళు కావాలని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు రాకట్టే ముందు బీసీ సంక్షేమ శాఖ మాచులుగా పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడితే వారిని కూర్చోమంటారు వారిని మిమ్మల్ని చేరిన పట్టుకొని ఓయ్ ఓయ్ అంటారు అధ్యక్ష మీరు చూడండి ఓయ్ ఓయ్ అంటారు ఇదే ఇదేం సమ ఇంకా ఇంకా వాళ్ళ రాజ్యం ఉండ ఉన్నది అనుకుంటారు అధ్యక్ష ఇది కరెక్ట్ కాదు గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చి వారు మాట్లాడిన మాటలు నిన్న నల్గొండ సభల అహంకారం దురహంకారము దుర దురహంకారము దురహంకారం అధ్యక్ష రెండు చెప్తున్నారు ఇక్కడ దురహంకారంతో మాట్లాడుతూ దురహంకారంతో మాట్లాడుతూ ఇది పద్ధతి కాదు అధ్యక్ష నిన్న నల్గొండ సభలో గౌరవ ముఖ్యమంత్రి పట్టుకొని వారు మాట్లాడిన మాటలు తీరు ఏమున్నాయి అధ్యక్ష ఈరోజు ప్రజలందరూ కూడా ప్రజలందరూ కూడా చిత్కరించి చిత్కరించి ప్రజలందరూ చిత్కరించి మీ నియంత్రణతో పోకట్లు మీ దురాకర దురాకరం పట్టుకొని మేము ప్రజలు పక్కన పెట్టి రెండు మాసాలు కాలేదు ఇంకా మీ అధికారుల నుంచి చెప్పినటువంటి గౌరవ ముఖ్యమంత్రి పట్టుకొని మాట్లాడు మాట్లాడే మాట్లాడాలి అధ్యక్ష అవి సభలోకి రారు సభలోకం రారు అర్థంతు గౌరవ ముఖ్యమంత్రి పదే పదే చెప్తున్నారు ప్రతిపక్ష నాయకులు రావాలి సలహాలు ఇవ్వాలి అనుభవీలని చెప్పని కానీ వీల్ చైర్ లో సానుభూతి పొందడానికి కోసం మాత్రం ఈ రోజు నల్గొండకు వెళ్ళి ఈ రోజు మాట్లాడుకుంటూ మాట్లాడి ప్రజలు గమనిస్తున్నారు అధ్యక్ష నిన్నటి రోజు వారు మాట్లాడిన తీరు మొన్నటి రోజు మాట్లాడిన తీరు ఈ రోజు వారి యొక్క ఆలోచన విధానం చెప్పడానికి ప్రయత్నం ఇది సరైన పద్ధతి కాదు అనేటువంటి మాట సందర్భం చెప్తూ మా జిల్లాకు సంబంధించి నేను ఒకటే విషయం అడుగుతున్నా అధ్యక్ష పదో ప్యాకేజ్ పూర్తి అవుతుంది పదకొండో ప్యాకేజ్ పూర్తి అయితే తొమ్మిదో ప్యాకేజ్ అపరిమానం పూర్తి కలదు అధ్యక్ష కానీ ఇక్కడ మాత్రం వారు మా జిల్లాకి ఇంత అభివృద్ధి చేసిన చెప్తున్నారు మా దగ్గర ఎల్లంపిల్ ప్రాజెక్ట్ శ్రీపాద సాగర్ వారి పేరుని ప్రాజెక్టులో లో హరీష్ రావు నీలం మంత్రి హోదాలో వచ్చి నూట డెబ్బై ఆరు కోట్లతో పునాది వేసింది అధ్యక్ష ఆరు పూర్తి కలదు అధ్యక్ష కుడి ఎడమకాలు అదే గౌరవ ముఖ్యమంత్రి గారు వారు పీసీ రోజు వచ్చిన తర్వాత ఇప్పుడు పనులు కావాలంటే వారు ఆదేశాలు ఇచ్చి పనులు చేయమని చెప్పారు కల్గొట ప్రాజెక్టు మరిపల్లి ప్రాజెక్టు లచ్చపేట ప్రాజెక్టు ఎల్లంపల్లి ప్రాజెక్టు నుంచి రాజాని సిరిసిరి జిల్లాలో అప్రమాన ప్రజెక్ట్ పట్టించుకోలేరు ఈరోజు శ్రీపాదసర ప్రాజెక్టు పట్టించుకో వాళ్ళు ఈ రోజు గొప్పగా చెప్తున్నారు అధ్యక్ష గండి గౌరవేలు ప్రాజెక్టు ఐదు వందల కోట్లు కావాలి ఇంకా అధ్యక్ష ఏ ట్రయల్ రన్ అయిందని గొప్ప చెప్తున్నారు మలక్పేట ట్రయల్ రన్ అయిందని గొప్ప చెప్తున్నారు కేటీఆర్ గారు అవన్నీ కూడా చూద్దాం వాళ్ళ వాళ్ళ ఆర్థికంగా ఎదగటాని కోసం చేసేటువంటి కార్యక్రమాలు జరిగినాయి తప్ప నిజంగా రైతులకు ఒక్క ఎకరాకు నీళ్ళు వెళ్ళాలి అధ్యక్ష మీరు ఆ అప్పరమానిక ఎక్కడి నుంచి నీళ్ళు వచ్చిన రెండర్లు ఉంటారు అసలు అప్పరమాను ఎక్కడి నుంచి నీళ్ళు వాళ్ళు అధ్యక్ష ఇక మలక్పేట నుంచి పైకి వెళ్ళాలి కానీ ముఖ్య ఎక్కడ ఉందంటే ఇలా ఉందన్నట్టు పదో ప్యాకేజ్ పదకొండు ప్యాకేజీ మీరు నీళ్ళు ఇచ్చిన చెప్పి గొప్ప చెప్తున్నారు అధ్యక్ష ఈయన ఈయన సమర్థత వల్ల తొమ్మిదో ప్యాకేజీ అప్పుడు మనం ఎందుకు పూర్తిగా సమాజం చెప్పాలి ఎల్లంబిల్లి ప్రాజెక్ట్ ద్వారా వివరాలు నియోజకవర్గ నీళ్ళు ఇవ్వడం ఎందుకు ఇప్పుడు అని చెప్పాలి ఈరోజు బలహీన వర్గ వర్గాల మంత్రిని పట్టుకొని గౌరవ ముఖ్యమంత్రిని పట్టుకొని ఈ విధంగా వీళ్ళు మాట్లాడిన మాటలు సరైనది కాదు అసలు వాళ్ళకి ఈరోజు చర్చలో పాల్గొన ఆసక్తి ఉన్నట్టు కూడా మనకు కనిపిస్తుంది మొదట కోరం ఉన్నప్పుడు కూడా వాళ్ళు చేసినటువంటిది దీన్ని మీరు మేము ఈరోజు వారి యొక్క ఆలోచన ఏదైనా దేసి ప్రజలు గమనించాలని చెప్పి సందర్భం కోరుతున్నాం ఈరోజు పెద్దలు